Hi friends, welcome to I V L Academy. ఈరోజు హిందూ న్యూస్ పేపర్లో వచ్చినటువంటి ఒక ఆర్టికల్ని తీసుకుని చాలా డీటెయిల్డ్గా ఇంగ్లీష్ నుంచి తెలుగులోకి ఎలా ట్రాన్స్లేట్ చేయాలి, అలాగే ప్రతి ఒక్క గ్రామర్ పాయింట్ని ఎలా అర్థం చేసుకోవాలో తెలుసుకుంటూ మంచి ఇంగ్లీష్ నేర్చుకుని మంచి ఇంగ్లీష్ మాట్లాడడానికి ప్రయత్నిద్దాం. నేను చేసే ఈ వీడియోలన్నీ కూడా నా వాట్సాప్ ఛానల్లో ఎప్పటికప్పుడు అప్డేట్ చేస్తున్నాను. మీరు గనక నేను చేస్తున్నటువంటి వీడియోలను ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండాలంటే ఈ వీడియో డిస్క్రిప్షన్లో నా వాట్సాప్ ఛానల్ యొక్క లింక్ని అయితే యాడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి నా వాట్సాప్ ఛానల్లో జాయిన్ అయ్యి ఎప్పటికప్పుడు అప్డేట్లు పొందుతూ ఉండండి. అలాగే ఎవరైనా నాతో మాట్లాడాలనుకునేవారు లేదా సలహాలు సూచనలు కావాలనుకునేవారు నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకొని ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఉన్నటువంటి నా మెయిల్కి మీ కాంటాక్ట్ నెంబర్ షేర్ చేయండి. నేను మీకు పర్సనల్గా ఫోన్ చేసి సలహాలు సూచనలు ఇవ్వడానికి ప్రయత్నిస్తాను. ఎవరైతే నా ఈ యూట్యూబ్ ఛానల్లో ఉన్నటువంటి జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసుకొని సభ్యత్వం తీసుకుంటారో వారికి నా యొక్క వాట్సాప్ నెంబర్ కూడా షేర్ చేస్తూ ఉంటాను. అలాగే ఈ వీడియో డిస్క్రిప్షన్లో ఒక లింక్ని అయితే ప్రొవైడ్ చేస్తాను. ఆ లింక్ని క్లిక్ చేసి కూడా మీరు జాయిన్ అనే ఆప్షన్ క్లిక్ చేసి సభ్యత్వం తీసుకోవచ్చు. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఏ చిన్న సందేహం వచ్చినా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి. చూడాలి ముందుగా headlines. Soumya Swaminathan calls for body to regulate environmental health. చూడాలి, సౌమ్య స్వామినాథన్ అనేటటువంటి ఒక వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది ఇక్కడ వి ఫైవ్లో రావడం జరిగింది. కాల్స్ ఫర్ అనేది ఒక ఫ్రేజల్ వెర్బ్. ఇలాంటి ఫ్రేజల్ వర్బ్స్ మీరు నోట్ చేసుకుంటూ ఉండాలి. కాల్స్ ఫర్ అంటే పిలుపునివ్వడం. ఇక్కడ సబ్జెక్టు సింగులర్ ఏకవచనం కాబట్టి వి ఫైవ్లో రావడం జరిగింది. అదే ప్లూరల్ బహువచనంలో ఉంటే, ఒకరికంటే ఎక్కువ ఉంటే సబ్జెక్ట్ అప్పుడు వి వన్లో ఉంటుంది, అంటే కాల్ ఫర్ అని ఉంటుంది. కానీ ఇక్కడ కాల్స్ ఫర్ అని ఉంది, ఎందుకంటే సబ్జెక్ట్ సౌమ్య స్వామినాథన్ అనేటటువంటి వ్యక్తి సింగులర్ ఏకవచనం కాబట్టి. అదే వివరాల్లో ఉంటే వీటిలో ఉంటుంది, అంటే కాల్డ్ ఫర్ అని ఉంటుంది. ఆమె పిలుపునిచ్చారు. దేనికి పిలుపునిచ్చారు? బాడీ అంటే సంస్థ ఏర్పాటుకు. బాడీ అంటే ఇక్కడ సంస్థ అని చెప్పాలి. సంస్థ ఏర్పాటుపై. టు రెగ్యులేట్ నియంత్రించేందుకు, ఎన్వైర్న్మెంటల్ హెల్త్ అంటే పర్యావరణ ఆరోగ్యాన్ని నియంత్రించేందుకు ఒక సంస్థ ఏర్పాటుపై పిలుపునిచ్చారు. మళ్ళీ ఒకసారి చెప్తున్నాను చూడండి, సౌమ్య స్వామినాథన్ పర్యావరణ ఆరోగ్యాన్ని నియంత్రించేందుకు ఒక సంస్థ ఏర్పాటుపై పిలుపునిచ్చారు. కాల్స్ ఫర్ అంటే పిలుపునివ్వడం, బాడీ అంటే ఇక్కడ సంస్థ, టు రెగ్యులేట్ అంటే నియంత్రించేందుకు, ఎన్వైర్న్మెంటల్ హెల్త్ అంటే పర్యావరణ ఆరోగ్యం. సౌమ్య స్వామినాథన్ అనేటటువంటి వ్యక్తి ఎంఎస్ స్వామినాథన్ కుమార్తె. ఎంఎస్ స్వామినాథన్ ఎవరంటే అతను హరిత విప్లవ పితామహుడు, ఫాదర్ ఆఫ్ గ్రీన్ రివల్యూషన్ అని వినే ఉంటారు. చూడాలి, వివరాల్లోకి వెళ్తే India needs regulatory agency to address interconnected issues of public health and environment, said Soumya Swaminathan, chairperson of M S Swaminathan Research Foundation and former chief scientist at the World Health Organization. చూడాలి, ఇండియా నీడ్స్ చూడాలి అంటే భారతదేశానికి అవసరం. ఇండియా అనేది సబ్జెక్ట్ ఇక్కడ సింగులర్ ఏకవచనంలో ఉంది కాబట్టి ఇక్కడ వెర్బ్ అనేది వి ఫైవ్లో రావడం జరిగింది, అంటే సింపుల్ ప్రెజెంట్ టెన్స్లో ఉంది. ఇండియా నీడ్స్ అంటే భారతదేశానికి అవసరం ఉంది. ఏం అవసరం ఉంది? రెగ్యులేటరీ ఏజెన్సీ అంటే ఒక నియంత్రణ సంస్థ. ఇక్కడ ఏ అనేది ఇండెఫినెట్ ఆర్టికల్, ఎందుకంటే ఇక్కడ ఆర్ అనేటటువంటిది హల్లు శబ్దం కాబట్టి ఏ అనే ఇండైరెక్ట్ ఆర్టికల్ రావడం జరిగింది. ఒక నియంత్రణ సంస్థ. To address interconnected issues of public health and environment. To address అంటే పరిష్కరించేందుకు. ఇక్కడ అడ్రస్ అంటే పరిష్కరించడం అని అర్థం చేసుకోవాలి. కొన్నిసార్లు మనం ఇదే న్యూస్ పేపర్లో అడ్రస్ అంటే ప్రసంగం అని కూడా చెప్పుకుంటున్నాం కాబట్టి సందర్భాన్ని బట్టి ఇక్కడ అడ్రస్ యొక్క మీనింగ్ మారుతూ ఉంటుంది. అందుకే మీరు ఇలాంటి న్యూస్ పేపర్లు చదువుతూ ఉండాలని చెప్తుంది. అడ్రస్ అంటే పరిష్కరించడం, అడ్రస్ అంటే ప్రసంగం. అడ్రస్ని నౌన్గా చెప్తే చిరునామా అని కూడా చెప్పొచ్చు, అదే వెర్బ్గా చెప్తే పరిష్కారం అని చెప్పొచ్చు, అదే కొన్నిసార్లు నౌన్గా చెప్తే ప్రసంగం అని కూడా చెప్పొచ్చు. కాబట్టి సందర్భాన్ని బట్టి అర్థం మారుతూ ఉంటుంది. పరిష్కరించేందుకు ఇంటర్ కనెక్టెడ్ ఇష్యూస్ అంటే పరస్పర సంబంధిత సమస్యలను పరిష్కరించేందుకు. ఇష్యూస్ అంటే ఇక్కడ సమస్యలు. Of public health and environment అంటే ప్రజల ఆరోగ్యం మరియు పర్యావరణానికి సంబంధించిన పరస్పర సంబంధిత సమస్యలను పరిష్కరించేందుకు నియంత్రణ సంస్థ భారతదేశానికి అవసరం. సెడ్ అన్నారు అని అన్నారు. ఎవరు? సౌమ్య స్వామినాథన్. చూడాలి, ఇక్కడ సౌమ్య స్వామినాథన్ పక్కన కామా ఉంది. అలాగే ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Who is A chairperson of M S Swaminathan Research Foundation and former chief scientist at the World Health Organization. అంటే ఎవరైతే ఎంఎస్ స్వామినాథన్ పరిశోధనా ఫౌండేషన్ చైర్పర్సను, అలాగే ఎవరైతే ప్రపంచ ఆరోగ్య సంస్థ మాజీ ప్రధాన శాస్త్రవేత్తో ఆమె డాక్టర్ సౌమ్య స్వామినాథన్ చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. Who is chairperson of M S Swaminathan Research Foundation. ఈమె ఎంఎస్ స్వామినాథన్ పరిశోధన ఫౌండేషన్ చైర్పర్సన్ అండ్ మరియు ఫార్మర్ మాజీ చీఫ్ సైంటిస్ట్ ప్రధాన శాస్త్రవేత్త at the World Health Organization అంటే ప్రపంచ ఆరోగ్య సంస్థ మాజీ ప్రధాన శాస్త్రవేత్త ఎవరు? సౌమ్య స్వామినాథన్. అలాగే Doctor Swaminathan who was in a discussion on One Health Guiding Our Future along with Supriya Sahu, Health Secretary to the Government of Tamil Nadu, and Ramya Kannan, Health Editor, The Hindu at the Hindu Lit for Life two thousand twenty-five on Sunday, said the integration of data on animal and human health is essential to address interconnected challenges such as zoonotic diseases, antimicrobial resistance, and food security. Doctor Swaminathan who was in a discussion అంటే ఎవరైతే చర్చల్లో ఉన్నారో ఆమె ఈ డాక్టర్ స్వామినాథన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాయాల్సి ఉంటుంది. వాజ్ ఇన్ ఏ డిస్కషన్ అంటే ఆమె చర్చలో ఉన్నారు లేదా చర్చలో పాల్గొన్నారు. ఆన్ వన్ హెల్త్ అంటే ఒకే ఆరోగ్యం అనే చర్చలో పాల్గొన్నారు. గైడింగ్ అవర్ ఫ్యూచర్ మన భవిష్యత్తు కోసం మార్గదర్శనం. ఒకే ఆరోగ్యం మన భవిష్యత్తు కోసం మార్గదర్శనం అనే చర్చలో ఆమె పాల్గొన్నారు. అలాంగ్ విత్ సుప్రియా సాహు, సుప్రియా సాహుతో పాటు, అలాంగ్ విత్ అంటే తో పాటు, సుప్రియా సాహు. ఇక్కడ మనం హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ కూడా రాసుకోవచ్చు. Who is health secretary to the government of Tamil Nadu. ఎవరైతే తమిళనాడు ప్రభుత్వ ఆరోగ్య కార్యదర్శో ఆమెనే ఈ సుప్రియా సాహు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Who is a health secretary అంటే ఆరోగ్య కార్యదర్శి, to the government of Tamil Nadu అంటే తమిళనాడు ప్రభుత్వ ఆరోగ్య కార్యదర్శి సుప్రియా సాహుతో పాటు ఆమె ఒకే ఆరోగ్యం మన భవిష్యత్తు కోసం మార్గదర్శనం అనే చర్చలో పాల్గొన్నారు. అండ్ మరియు రమ్యా కన్నన్, రమ్యా కన్నన్ కూడా ఉన్నారు. ఇక్కడ మనం మళ్ళీ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. Who is health editor, ఎవరైతే హెల్త్ ఎడిటరో ఆమెనే ఈ రమ్యా కన్నన్ అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇక్కడ హూ అనే రిలేటివ్ ప్రొనౌన్ రాసుకోవచ్చు. The Hindu at the Hindu Lit for Life two thousand twenty five on Sunday.
The Hindu health editor అయినటువంటి వ్యక్తి ఈ Ramya Kannan. At the Hindu Lit for Life twenty twenty five on Sunday అంటే ఈ Hindu Lit for Life two thousand twenty five కార్యక్రమంలో, ఎట్ అంటే లో, the Hindu Lit for Life twenty twenty five అంటే హిందూ లిట్ ఫర్ లైఫ్ రెండు వేల ఇరవై ఐదు కార్యక్రమంలో ఆన్ సండే ఆదివారం నాడు ఒకే ఆరోగ్యం మన భవిష్యత్తు కోసం మార్గదర్శనం అనే చర్చలో తమిళనాడు ప్రభుత్వ ఆరోగ్య కార్యదర్శి సుప్రియ సాహు the Hindu ఆరోగ్య ఎడిటర్ రమ్య కన్నన్లతో కలిసి మాట్లాడిన సందర్భంగా ఆమె చర్చలో పాల్గొన్నారు. సెడ్ అన్నారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది. The integration of data on animal and human health is essential to address interconnected challenges such as zoonotic diseases, antimicrobial resistance and food security. The integration of data అంటే డేటాను సమగ్రంగా సేకరించాలని, ఇంటగ్రేషన్ అంటే సమగ్రంగా, on animal and human health is అంటే జంతు మరియు మానవ ఆరోగ్యానికి సంబంధించిన డేటాను, is essential అంటే చాలా ముఖ్యమని, is essential అంటే చాలా ముఖ్యమని లేదా అవసరమని, టు అడ్రస్ అంటే పరిష్కరించడానికి, ఇంటర్ కనెక్టెడ్ ఛాలెంజెస్ అంటే సంబంధిత సవాళ్లను, ఇంటర్ కనెక్టెడ్ అంటే సంబంధిత, ఛాలెంజెస్ సంబంధిత సవాళ్లను ఎదుర్కొనేందుకు జంతు మరియు మానవ ఆరోగ్యానికి సంబంధించిన డేటాను సమగ్రంగా సమీకరించడం అవసరమని లేదా ముఖ్యమని, ఎసెన్షియల్ అని అన్నారు. సచ్ యాస్ వంటివి, జూనోటిక్ డిసీజెస్. జూనోటిక్ డిసీజెస్ అంటే జంతువుల నుండి మానవులకు సంబంధించే వ్యాధులు, Anti microbial resistance, anti microbial రెసిస్టెన్స్కి సంబంధించి, అండ్ మరియు ఫుడ్ సెక్యూరిటీ ఆహార భద్రత వంటి పరస్పర సంబంధిత సవాళ్లను ఎదుర్కొనేందుకు జంతు మరియు మానవ ఆరోగ్యానికి సంబంధించినటువంటి డేటాను సమగ్రంగా సమీకరించడం అవసరమని లేదా ముఖ్యమని తెలిపారు. అలాగే she highlighted three critical environmental challenges: biodiversity loss, climate change and global warming and pollution of land and water. She highlighted, ఆమె హైలైట్ చేశారు. ఇది వీటిలో ఉంది అంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, గుర్తుపెట్టుకోవాలి. అంటే ప్రస్తావించారని కూడా చెప్పొచ్చు. హైలైటెడ్ అంటే త్రీ క్రిటికల్ ఎన్వైర్న్మెంటల్ ఛాలెంజెస్, ప్రకృతి సమతుల్యకు సంబంధించినటువంటి మూడు ప్రధాన సమస్యలను ప్రస్తావించారు. క్రిటికల్ అంటే ప్రధానమైనటువంటి, ఎన్వైర్న్మెంటల్ ఛాలెంజెస్ అంటే ప్రకృతికి సంబంధించినటువంటి, బయోడైవర్సిటీ లాస్ అంటే జీవ వైవిధ్య నష్టం, బయోడైవర్సిటీ అంటే జీవ వైవిధ్యం, క్లైమేట్ చేంజ్ వాతావరణ మార్పు, అండ్ గ్లోబల్ వార్మింగ్ మరియు గ్లోబల్ వార్మింగ్ అండ్ మరియు pollution of land and water, అలాగే భూమి నీటి కాలుష్యం, మూడు ప్రధాన సమస్యలను ఆమె ప్రస్తావించారు. She spoke about the interconnectedness of these issues drawing from conservationist Rachel Carson's insight that in nature nothing exists alone. She spoke about the interconnectedness of these things. ఆమె ఈ సమస్యల పరస్పర సంబంధాన్ని వివరించారు. She spoke అంటే మాట్లాడారు అని కూడా చెప్పొచ్చు, లేదా వివరించారు. అబౌట్ గురించి, the interconnectedness of these issues ఈ సమస్యల పరస్పర సంబంధాలను ఆమె వివరించారు. Drawing from conservationist Rachel Carson's insight that in nature nothing exists alone. ప్రకృతిలో ఏదీ ఒంటరిగా ఉండదు అనే పర్యావరణవేత్త రాచెల్ కార్సన్ చింతనను ఉదాహరిస్తూ ఈ సమస్యల పరస్పర సంబంధాలను వివరించారు. డ్రాయింగ్ ఫ్రమ్ అంటే తీసుకుంటూ వాటి నుండి, కన్జర్వేషనిస్ట్ అంటే పర్యావరణవేత్త, రాచెల్ కార్సన్స్ రాచెల్ కార్సన్ యొక్క ఇన్సైట్ అంటే ఉదహరిస్తూ, దట్ అని, in nature nothing exists alone అంటే ప్రకృతిలో ఏది ఒంటరిగా ఉండదు అనే పర్యావరణవేత్త చింతనను ఉదహరిస్తూ ఈ సమస్యల పరస్పర సంబంధాన్ని ఆమె వివరించారు. The speakers agreed that human beings often tend to work in silos. The speakers అంటే మాట్లాడేవారు, చర్చలో పాల్గొన్నవారు, అగ్రీడ్ అంగీకరించారు, ఇది వీటిలో ఉందంటే సింపుల్ పాస్ట్ టెన్స్లో ఉంది, దట్ అని. హ్యూమన్ బీయింగ్స్ అంటే మనుషులు, ఆఫెన్ తరచుగా, tend to work tend to work అంటే పని చేయడానికి ఇష్టపడతారు, ఇన్ సైలోస్ అంటే స్వతంత్రంగా పనిచేయడానికి ఇష్టపడతారు, అంటే సమూహాలతో కాకుండా స్వతంత్రంగా పనిచేయడానికి ఇష్టపడతారని చెప్పడం జరిగింది. అంటే సమూహాలుగా కాకుండా స్వతంత్రంగా పనిచేయడానికి ఇష్టపడతారని వారు అంగీకరించారు. ఇన్ సైలోస్ అంటే స్వతంత్రంగా, టెండ్ టు వర్క్ అంటే పని చేయడానికి. చూడాలి, ఇలాంటి పదాలు చాలా చాలా ఇంపార్టెంట్. సైలోస్ అంటే చాలామందికి తెలియకపోవచ్చు, ఇలాంటి పదాలు కూడా గుర్తుపెట్టుకుంటూ ఉండాలి. ఇన్ సైలోస్ అంటే స్వతంత్రంగా లేదా వ్యక్తిగతంగా, గ్రూపులతో జట్లతో కాకుండా ఇండివిజువల్గా పనిచేయడానికి ఇష్టపడతారు అని చెప్పాల్సి వచ్చినప్పుడు ఇలా అర్థం చేసుకుంటూ ఉండాలి. మీరు ప్రతిరోజు క్రమం తప్పకుండా వీడియోలు చూస్తూ ఉండండి. మీకు ఎక్కడ ఏ చిన్న సందేహం ఉన్నా కామెంట్ చేస్తూ ఉండండి, నేను తప్పకుండా రెస్పాండ్ అవుతాను. మీకు ఈ వీడియో కనుక నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి మరియు సబ్స్క్రైబ్ చేయండి.